హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన మోనెక్స్ ఎక్స్చేంజ్కి సంబంధించిన బిజినెస్ ప్లాన్ గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. ఈ యొక్క బిజినెస్ అనేది మనకైతే ప్రజెంట్ అయితే ప్రీ లాంచింగ్ స్టేజ్లో మాత్రమే ఉందండి. సో దీని గురించి మనకున్న బెనిఫిట్స్ ఏమిటి, అసలు ప్లాన్ అనేది ఏ విధంగా రన్ అవుతుంది, దీంట్లో ఉన్న పూల్ ఇన్కమ్ అనేది అంటే ఆటో పూల్ ఇన్కమ్ అనేది ఏ విధంగా మనకైతే వస్తుంది, దీని యొక్క బేస్ ఏమిటి, అసలు ఈ మోనెక్స్ అంటే ఏమిటి, వీళ్ళు ఇక్కడ crypto exchange అని ఎందుకు పదాన్ని వాడుతున్నారు మొత్తం కూడా మీకైతే క్లారిటీ ఇస్తానండి. ఈ యొక్క ప్లాన్ గురించి చాలా మంది కూడా తెలుసుకోవాలనుకుంటున్నారు, మనకైతే కామెంట్ చేయడం జరిగింది. దాంతోపాటు చాలా మంది కూడా సార్ ఈ యొక్క బిజినెస్ గురించి అయితే మీరు ఒకసారి టైం స్పెండ్ చేయండి, చాలా అద్భుతమైన ప్లాను అని మనకైతే కొంతమంది రిఫర్ చేయడం జరిగిందండి. దీని గురించి నేను మొత్తం ఆలోచించాకే మన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో, మన ట్వంటీ డాలర్కి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది చాలా సింపుల్గా చాలా సింపుల్గా మనకి రిటర్న్ వచ్చే మార్గం కూడా కనిపిస్తుందండి దీంట్లో. అందుకే ఈ యొక్క ప్లాన్ గురించి మనం మాట్లాడుకుందాము. మీరు పెట్టే ప్రతి డాలర్కి అంటే ప్రతి రూపాయికి ఖచ్చితంగా ఈ కంపెనీ వాళ్ళైతే మనకైతే సేఫ్టీగా ఒక ఆలోచన అయితే చేయడం జరిగిందండి. అది వినిన తర్వాత మీరు ఖచ్చితంగా సంతోషపడతారు, ఆశ్చర్యపడతారండి. సో అదైతే మనం గమనించాలి. ఈ యొక్క మోనెక్స్ ఎక్స్చేంజ్ గురించి పూర్తిగా మొత్తం తెలుసుకుందామండి. ఇది ఒక పీడిఎఫ్ అనుకోవచ్చు మొత్తంగా ప్లాన్ అనేది. మీకు నేను వీలైనంత వేగంగా సింపుల్గా అయితే చెబుతానండి. సో అదైతే గమనించండి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి ఎక్స్చేంజ్ అయితే మరింత మంది సభ్యులకైతే వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకోండి ఖచ్చితంగా. అంటే ముందుగా చూసినట్లయితేనండి మన సంస్థ పేరు వచ్చేసి, మన కంపెనీ పేరు వచ్చేసి మోనెక్స్ అండి. Moonex India number one crypto exchange అండి. దీని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత మనం కామెంట్స్ చేయాలండి. ఎవరు కూడా తెలుసుకోకుండా కామెంట్స్ అయితే చేయొద్దు. ఈ యొక్క ప్లాన్ గురించి కొంచెం శ్రద్ధగా వినాల్సిందేనండి. కొంచెం మంచి టాపిక్కే, ఇంకా దాంతోపాటు లెంత్ టాపిక్ అయినా సరే మనకి ఒక్క విషయంలో కూడా బోర్ కొట్టించకుండా చాలా చాలా ఎక్సైట్మెంట్ గాను మనందరికి నచ్చే ఆప్షన్ అన్ని దీంట్లో అయితే ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. సో అందరికీ కూడా నచ్చే ప్లాన్ లాగా అయితే ఇది ఉంటుందని నేను అనుకుంటున్నాను. దాని గురించి మళ్ళీ ఆలోచిద్దామండి. సో కంపెనీ పేరు వచ్చేసి మోనెక్స్ అండి. మీకు ఒక చిన్న క్లారిటీ ఇస్తాను. ఈ కంపెనీకి సంబంధించిన సీఈఓ గారు ఎవరో కాదండి, మన దేశానికి సంబంధించిన, మన భారతదేశానికి సంబంధించిన శ్రీనివాసరావు గారండి. సో అర్థమైంది కదా, బాకీ శ్రీనివాసరావు గారండి వారి పేరు వచ్చేసి. సో అదైతే గమనించండి, ఇది అదర్ కంట్రీ బిజినెస్ కాదు, ఇది అదర్ కంట్రీ బిజినెస్ కాదు, ప్యూర్గా మన భారతదేశానికి సంబంధించిన తెలుగు బిజినెస్. సో మీరు అర్థం చేసుకోండి, మన తెలుగు వాళ్ళే రన్ చేస్తున్న గొప్ప crypto exchange platform దీన్ని అయితే మనం చూడబోతున్నామండి. ఈ యొక్క ప్లాన్లో ముఖ్యమైన పాయింట్స్ మాత్రం మనం కవర్ చేసుకుందాం, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది. లెంత్ ఎక్కువ కాకుండా మీకు ఇన్కమ్ సోర్స్ గురించి మాత్రం నేనైతే క్లారిటీగా వివరిస్తానండి. సో అదైతే మీరు గమనించండి. ఓకే, మనం చూసినట్లయితేనండి వీళ్ళైతే కొన్ని ప్రోడక్ట్స్ కూడా తీసుకొస్తున్నారండి ఎక్స్చేంజ్లో. అదే చూసినట్లయితే Moon tech block chain development, అదేవిధంగా మోనెక్స్ వెబ్ త్రీ వ్యాలెట్, అదేవిధంగా మోనెక్స్ crypto exchange అండి. అదే మన బైనాన్స్ వంటి crypto exchange అనుకోండి, అలాంటిది అనమాట. ఇంకా మోనెక్స్ పీ టు పీ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు, అంటే డాలర్స్ మనం కొనుక్కొని అమ్ముకోవచ్చు మనుషుల ద్వారా. మోనెక్స్ స్వాపింగ్ అండి, ఈ ఎక్స్చేంజ్లో స్వాప్ ఆప్షన్ అయితే ఉంటుంది. మోనెక్స్ ట్రేడింగ్ కూడా మనం చేసుకోవచ్చు. ఇంకా అద్భుతమైన విషయం అండి, మోనెక్స్ ఇన్సూరెన్స్ కూడా ఇస్తున్నారు ఇక్కడ. మోనెక్స్ ఇన్సూరెన్స్ కూడా మనకైతే ఇస్తున్నారు. చాలా చాలా గొప్ప విషయం అండి, మనం మాట్లాడుకుందాం దీని గురించి కూడా. మోనెక్స్ వన్ యూఎస్డిటీ ఆఫర్ కూడా అయితే ఉంది. ఇంకా దాంతోపాటు మూన్ కాయిన్, ఎంఎన్సి కాయిన్ అండి. ప్రతి ఎక్స్చేంజ్ కూడా ఒక ఓన్ కాయిన్ ఉంటుంది అనుకుంటాం కదా. ఈ మోనెక్స్ కాయిన్ ఎక్స్చేంజ్ వాళ్ళకైతే ఎంఎన్సి మూన్ కాయిన్ అనే ఒక కాయిన్ అయితే ఓన్ గా ఉంది. దీని సప్లై కూడా చాలా తక్కువ, మార్కెట్లో పర్ఫార్మెన్స్ కూడా మనకైతే బాగా చూపిస్తుందండి. మనం మాట్లాడుకుందాం ఇన్డెప్త్గా, మళ్ళీ మాట్లాడుకుందాం దీని గురించి. మోనెక్స్ స్టేకింగ్ అనమాట. ఈ విధంగా చాలా ఫీచర్స్ అయితే వీళ్ళు ఇస్తారు. ఒకే ఒక్క అకౌంట్ తీసుకోవడం ద్వారా పది ఫీచర్స్ వరకు మనకైతే కలిగి ఉంటామండి. అన్నీ కూడా మనకి బెనిఫిట్లే, ఒక్కటి కూడా మైనస్ పాయింట్ లేదు, అని బెనిఫిట్స్ అనమాట. ఇంకా దీని గురించి చూసినట్లయితే మన మోనెక్స్ అనేది నెక్స్ట్ జనరేషన్ crypto exchange మన ముందుకైతే రావడం జరిగిందండి. చాలా సింపుల్ గా అన్ని పనులు కూడా చేసుకోవడానికి మనకైతే యూస్ అయితే అవుతుంది. క్రిప్టో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగా అర్థమవుతుందండి దీని గురించి అయితే. బయింగ్ అండ్ సెల్లింగ్, ట్రేడింగ్ మొత్తం కూడా మనకైతే చాలా సింప్లిఫైగా జరుగుతుంది. దీంట్లో అద్భుతమైన ఇన్కమ్ సోర్స్ కూడా ఉంటుందండి. దాని గురించి నేను చెబుతాను, సో వెయిట్ చేయండి దాని గురించి కూడా. ఇంకా చూసినట్లయితేనండి ఇక్కడ మనకైతే మంచి ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఇస్తుంది అనమాట. ఈ ఎక్స్చేంజ్ మంచి ట్రేడింగ్ ఎక్స్పీరియన్స్ కూడా మనకైతే ఇస్తుంది కాబట్టి మంచి విషయమేనండి ఇది కూడా. ఇంకా ట్రేడ్ ఎనీ టైం అంటే మనం నచ్చిన టైంలో ఖచ్చితంగా ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంటుందండి. మనకి యాప్ స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది, గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది, ఆండ్రాయిడ్ యాప్గా అవైలబుల్గా ఉంటుంది. ఇంకా రకరకాల సోర్సుల ద్వారా మనకైతే ఈ యొక్క యాప్ మనం ఇన్స్టాల్ చేసుకుని యూస్ చేసుకోవచ్చండి. సో అదైతే గమనించండి. ఇంకా చూడండి అండి, ఎవరైతే ఇక్కడ ఈ కంపెనీలో అకౌంట్ తీసుకొని ఎవరైతే యాక్టివేషన్ చేసుకుంటారో, అది చెప్పాను కదా ట్వంటీ డాలర్ ప్యాకేజ్ అనేది తీసుకున్న వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్లో మొదటి బెనిఫిట్ ఏనండి, మనకి ఒక ఏటీఎం కార్డు వంటి వీసా కార్డు కూడా ఇస్తారండి. చూడండి ఇక్కడ మోనెక్స్ వీసా కార్డు కూడా మనకైతే ఉంటుంది కాబట్టి ఇదైతే మంచి విషయం చెప్పుకోవచ్చండి. సో దీనివల్ల కూడా మనకైతే బెనిఫిట్సే ఉండే ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయండి. సో అదైతే గమనించండి, మనమైతే ఏటీఎంలో ఎలా అమౌంట్ తీసుకుంటామో మనకున్న మోనెక్స్ వ్యాలెట్లో నుంచి కూడా మనమైతే క్యాష్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది ఈ కార్డు ద్వారా. ఇంకా స్టేకింగ్ ప్రోగ్రామ్ కూడా ఉందండి. మన దగ్గర ఉన్న క్రిప్టోని వీళ్ళ జస్ట్ వీళ్ళ దగ్గర జస్ట్ మనం స్టేకింగ్లో ఉంచితే చాలండి. అంటే మనం వడ్డీకి ఇస్తున్నాం అనమాట. మనకి వాళ్ళు వడ్డీని పే చేస్తారు, మనం వాళ్ళ దగ్గర జస్ట్ ఉంచుతాం అనమాట. కొన్ని రోజుల టైం పీరియడ్ ప్రకారంగా వాళ్ళు దాన్ని మనకైతే వడ్డీ కూడా కేటాయిస్తారండి. ఇది కూడా చాలా మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఇంకా దాంతోపాటు చూసినట్లయితేనండి అకౌంట్ అనేది చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుకోవడానికి వీలైతే ఇక్కడ మన ట్రస్ట్ వ్యాలెట్లో ఏ విధంగా మనకి సీక్రెట్ ఫ్రేజ్ ఉంటుంది కదా, సేమ్ ప్రాసెస్ దీంట్లో వాళ్ళైతే చూసేస్తున్నారు. మొబైల్ ఓటీపీ ఉంటుంది, ఇంకా దాంతోపాటు మనకి కేవైసీ ఉంటుంది, ఈమెయిల్ వెరిఫికేషన్ ఉంటుంది. చాలా పకడ్బందీగా మనకైతే మన అకౌంట్ అనేది సేఫ్గా ఉండడానికి ఏవైతే చేయాలో అన్ని వీళ్ళు చేస్తున్నారండి. సో ఇది కూడా చాలా చాలా మంచి విషయమే. మన ట్రేడింగ్ కూడా చాలా సేఫ్ అండ్ సెక్యూరిటీగా మనకైతే జరుగుతుందని కూడా ఒక హింట్ అయితే మనకైతే ముందుగా ఇస్తున్నారు.
ఇంకా అక్కడ చూసినట్లయితే which is the right path, మనకి ఏది మంచి మార్గం ఉండబోతుంది, ఏది సరైన మార్గం ఉండబోతుంది అనేది అని అందించడానికి వచ్చిన ఒక ఎక్స్చేంజ్గా మన ముందుకైతే ఉంటుంది. చాలా మందికి కూడా అసలు ఏ ఎక్స్చేంజ్లో ట్రేడింగ్ చేయాలి, ఏ ఎక్స్చేంజ్లో మనం ట్రేడ్ చేస్తే లేదంటే బయింగ్ అండ్ సెల్లింగ్ చేస్తే బెనిఫిట్ ఉంటాయి అనేది తెలియదండి. సో తెలుసుకోవాల్సిన అవసరం మన మీద ఖచ్చితంగా ఉందండి. మనం తెలియని వాళ్ళకి పాపం తెలియజేయాలి. ఇది ఎందుకు చెబుతున్నానో మీకు అర్థమైంది త్వరలోనే. సో మనం అయితే మంచి మార్గంలో ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూసినట్లయితేనండి ప్రతి మనిషికి కూడా డబ్బు కావాలి, అదేవిధంగా కార్ కావాలి, మనం మంచిగా ట్రావెల్స్ ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేయాలి, అదేవిధంగా మనకు ఒక బంగ్లా కావాలి, ముఖ్యంగా మనకైతే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అయితే కావాలండి. ఈ అన్నిటినీ కూడా దీంట్లో మనకైతే కవర్ చేయడానికి అయితే ఒక ఎక్స్క్లూజివ్ అప్డేట్గా మనకైతే తీసుకురావడం జరిగిందండి. సో ఇది కూడా చాలా మంచి విషయమే. ఇంకా అది ఎలా సాధ్యమైతే కూడా మనకి చెప్పింది. Why choose Moonex exchange, ఎందుకు మనం అసలు ఈ మూనెక్స్ ఎక్స్చేంజ్ని చూస్ చేసుకోవాలి, ఎందుకు మనం దీన్ని మాత్రమే యూజ్ చేయాలని చూసినట్లయితేనండి మనకి ఇక్కడ ఎక్స్పర్టీస్ అయితే ఉంటుందండి. ఏఐ టెక్నాలజీ ద్వారా మనకైతే బాగా వర్క్ అవుతుంది. చాలా సేఫ్ అండ్ సెక్యూరిటీ మనకైతే ఇస్తున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకైతే సపోర్టింగ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. గ్లోబల్ రీచ్ కూడా మనకైతే ఉంటుందండి. అతి కొద్ది రోజుల్లోనే గ్లోబల్ ఎక్స్చేంజ్గా ఇదైతే పరిణామం చెందబోతుంది. సో అదైతే గమనించండి మీరు కూడా. ఇంకా విజన్ అండ్ కోర్ కూడా చాలా అద్భుతంగా ఉంది వీళ్ళదైతే. ఇక్కడ ఎవరైతే చాలా తక్కువ డబ్బులు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి కూడా హై ప్రాఫిట్ ఇచ్చేలాగా మా యొక్క పూర్తి ప్లాన్ అండ్ రెగ్యులేషన్స్ మనకైతే ఉంటాయని కంపెనీ స్వయంగా చెబుతుందండి. చాలా ఎక్స్చేంజ్ వాళ్ళైతే ఏం చెప్పరు, బిజినెస్ వాళ్ళు కూడా. సో వీళ్ళైతే మరీ మరీ ముఖ్యంగా మనకి దాని గురించి కూడా చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా ప్రాఫిట్ ఇచ్చేలాగా ఈ యొక్క ప్లాన్ అయితే ఉండబోతుందని మనకైతే ఒక క్లారిటీ అయితే ముందే ఇచ్చారండి. సో అదైతే మనమైతే గమనించాలి. అయితే ఇక్కడ రెఫరల్ ప్రోగ్రామ్ అనేది ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఇప్పుడైతే మనం ఇక్కడ మొత్తం కూడా లెవెల్ ఇన్కమ్ వచ్చేసి టెన్ లెవెల్స్ అండి. వన్ లెవెల్ కాదు, త్రీ లెవెల్ కాదు, ఫైవ్ లెవెల్ కాదండి. ఇక్కడ మనకైతే రెఫరల్ ఇన్కమ్ వచ్చేసి టెన్ లెవెల్స్ వరకు అయితే మనకి డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. సో అదైతే గమనించండి. మినిమం ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ జస్ట్ మనం ఒకే ఒక్క ఇరవై డాలర్లతో ఇరవై డాలర్లతో మనమైతే దీంట్లో ప్యాకేజ్ అయితే తీసుకుంటామండి. ఇంకో ముఖ్యమైన విషయం అండి, దీంట్లో ప్యాకేజ్ తీసుకుంటేనే మనకి ఆటోపుల్ ఇన్కమ్ ఎలిజిబుల్ అవుతుంది. కానీ మీరు కావాలనుకుంటే మోనెక్స్లో ఫ్రీ అకౌంట్ కూడా తీసుకోవచ్చు, ఫ్రీ అకౌంట్ కూడా తీసుకోవచ్చు, మీరు ట్రేడ్ చేసుకోవచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. కానీ ఈ ఆటోపుల్ ఇన్కమ్కి లెవెల్ ఇన్కమ్ ఎలిజిబుల్ కావాలంటే ఈ ట్వంటీ డాలర్తో మనమైతే అకౌంట్ యాక్టివేషన్ చేసుకోవాలండి. సో అదైతే గమనించండి. ఇక్కడైతే ఉందండి, every participant must invest twenty dollar to activate the refer program. మీరు ఇరవై డాలర్లు పెట్టి యాక్టివేషన్ చేసుకోకపోతే మీ కింద డౌన్లైన్లో ఎంతమంది జాయిన్ అయినా సరే, వాళ్ళు ఒకరు తీసుకున్నా సరే ప్యాకేజ్ మీకంటే ముందుగా ఆసక్తి వాళ్ళకుండి మీకు ఎటువంటి అమౌంట్ రాదండి. సో మీరు ముందంజలో ఉండాలంటే ఫస్ట్ మీరైతే ఆ ట్వంటీ డాలర్తో ముందుగా ప్యాకేజ్ తీసుకుని కంపెనీ చెబుతుంది. సో అదైతే మీరు గమనించాలి.
ఇంకా ఇక్కడ మనం చూసినట్లయితేనండి, ఇది మనకి అసలు ఏ విధంగా వర్క్ అవుతుంది అని మొత్తం కూడా చెబుతున్నారండి. ఇక్కడ చూసినట్లయితే లెవెల్ వన్లో చూసినట్లయితే Suresh shares his referral link with Bunny. Suresh అనే వ్యక్తి బన్నీని అయితే రిఫర్ చేశాడు డైరెక్ట్గా. సో అతనికి వచ్చే లెవెల్ ఇన్కమ్ రెండు డాలర్లు మాత్రమేనండి, రెండు డాలర్లు మాత్రమే. అదైతే గమనించాలి. ఇక్కడ బెనిఫిట్ ఏంటి అసలు సార్, ఇక్కడ మనం ఈ ట్వంటీ డాలర్ ప్యాకేజ్ పెట్టి తీసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ఇదండి మెయిన్ పాయింట్. ఎవరైతే ఇక్కడ ట్వంటీ డాలర్ పెట్టి ఎవరైతే ఇక్కడ మన సబ్స్క్రిప్షన్ తీసుకుంటారో, అంటే యాక్టివేషన్ చేసుకుంటారో వాళ్ళకండి పర్సనల్గా ప్రతి నెల కూడా ఒక ఎంఎన్సి కాయిన్ అయితే వస్తుంది. ఇరవై నెలల వరకు వస్తుంది. ఇరవై నెలల వరకు ప్రతి నెల కూడా ఒక ఎంఎన్సి కాయిన్ అయితే వస్తుందండి. అది విత్ ఇన్ సెకండ్స్లో మీరు మార్కెట్లో అమ్మేసుకోవని క్యాష్ చేసుకోవచ్చు. ప్రెసెంట్ అయితే ఎంఎన్సి కాయిన్ యొక్క వాల్యూ సిక్స్ డాలర్ ప్లస్ అండి, సిక్స్ డాలర్ ప్లస్ అయితే ఉంది. సో మీకు మొదటి మూడు నెలలకే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది మీకు ఏ విధంగా రిటర్న్ అయితే రావడం జరుగుతుంది. దాంతోపాటు మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్లు కూడా చాలా ఉన్నాయండి దీంట్లో అయితే. కాబట్టి జాయిన్ అయిన వారికి అయితే వందకి వంద శాతం మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది మీకైతే టూ మంత్స్లోనే రిటర్న్ అయితే వచ్చేస్తుంది. టూ మంత్స్లోనే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ మీకైతే రిటర్న్ వచ్చేస్తుందని కంపెనీ మనకి పూర్తిగా మద్దతు ఇచ్చారండి. సో ఇదైతే చాలా మంచి విషయం చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా చూసినట్లయితే లెవెల్ వన్లో సురేష్ అనే వ్యక్తి బన్నీ రిఫర్ చేశారు కాబట్టి టూ డాలర్ అయితే తనకి లెవెల్ కమిషన్ అండి. ఇది లెవెల్ కమిషన్ మాత్రమే రావడం జరుగుతుంది. ఇంకా లెవెల్ టూలో వాళ్ళు చూసినట్లయితే అంటే సురేష్ పైన ఉన్న వాళ్ళకండి జస్ట్ ఒక జీరో పాయింట్ ఫార్టీ డాలర్ అయితే వస్తుంది. సో ఇక్కడ లెవెల్ ఇన్కమ్ అనేది ఎక్కువ మంది సభ్యులు పెంచాలి కాబట్టి భారీ మొత్తంలో కాకుండా కొంచెం లిమిట్గానే పెంచుతున్నారండి. కానీ ఇక్కడ జాయిన్ అయిన వారికి అయితే మీకు మొదటి రెండు నెలల్లోనే మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది మీకు వెనక్కి వచ్చేలాగా ఒక మంచి ప్రోగ్రామ్ అయితే కంపెనీ డిజైన్ చేయడం జరిగింది. ఇంకా తర్వాత వచ్చేదంతా కూడా మీకు లాభం మాత్రమే, మీకు అంతా లాభం మాత్రమే. అది ఎలా సాధ్యమైతే మనకైతే కంపెనీ క్లారిటీ ఇచ్చిందండి. ఏం లేదు, ఎంఎన్సీ కాయిన్ అని వీళ్ళకి ఓన్ కాయిన్ ఉంది, వీళ్ళకైతే ఐదు కోట్ల సప్లై అయితే ఉంది ఎంఎన్సీ. ప్రతి నెల కూడా ఇరవై నెలల వరకు మీరు జాయిన్ అవుతున్నారు కాబట్టి ప్యాకేజ్ తీసుకొని ఒక్కొక్క ఎంఎన్సీ కాయిన్ ప్రతి నెల ఇస్తుందండి. దానికి ప్రెసెంట్ వాల్యూ ఆరు డాలర్లు కాబట్టి మొదటి టూ మంత్స్లోనే మీకైతే మీ ఇన్వెస్ట్మెంట్ అనేది రిటర్న్ అయితే వస్తుంది. కాబట్టి మంచి ప్లాన్ అని చెప్పొచ్చండి ఈ పాయింట్ ప్రకారంగా. ఆ తర్వాత వచ్చేదంతా కూడా మీకైతే అంతా కూడా మంచిగా ప్రాఫిట్ అనేది చెప్పుకోవచ్చు. రెఫర్ రెఫర్ అండ్ ఎర్న్ చేయడం వల్ల వచ్చే బెనిఫిట్లు ఏమిటి? You will get forty three thousand U S D T auto pool income. నలభై మూడు వేల డాలర్లకు సంబంధించిన ఆటో పూల్ ఇన్కమ్కి అయితే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఎవరండి, జస్ట్ ప్యాకేజ్ తీసుకుంటే సరిపోతుందండి, ఇదంతా కూడా చాలా సింపుల్గా అవుతుంది. ఇంకా చూసినట్లయితేనండి, you will get one M N C coin every month up to twenty months. ఇరవై నెలల వరకు ప్రతి నెల కూడా ఒక ఎంఎన్సీ కాయిన్ అయితే వస్తుంది. ఎంఎన్సీ కాయిన్ యొక్క వాల్యూ పదివేలైనా సరే ఐదు వేలైనా సరే మీకు నెలకు ఒక కాయిన్ మాత్రం ఇస్తారు. క్వాంటిటీ మాత్రం తగ్గిరండి. ఇరవై కాయిన్లు మీ దగ్గర పోగవుతాయి ట్వంటీ మంత్స్కి. ఒక్కొక్క కాయిన్ ఐదు వేలు అనుకోండి, అక్కడ మీకు లక్ష రూపాయలు అయిపోతుంది. సో ఇక్కడ మీకు వన్ ఒక ఎంఎన్సీ కాయిన్ అయితే గ్యారంటీగా ఇస్తారు, ప్రైస్తో సంబంధం లేదు. అది పదివేలైనా లక్ష అయినా సరే మీకు ఒకటి గ్యారంటీగా ఫుల్గా ఇస్తుంది. ఇక్కడైతే తిరకాసు ఇవ్వండి, అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా మొత్తం నడుస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం ఒక నలుగురిని రిఫర్ చేసినట్లయితే నలుగురిని రిఫర్ చేసినట్లయితే వాళ్ళు కూడా నలుగురు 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 చేసుకున్నట్లయితే టోటల్ లెవెల్ ఇన్కమ్ మొత్తం కూడా ఇరవై ఐదు కోట్లు అండి. ఇక్కడ దీంట్లో మనం వన్ పర్సెంట్ వేసుకున్నా సరే పాతిక లక్షల వరకు మనం సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది. సో ఇది చాలా చాలా మంచి ప్లాన్గా నాకైతే అనిపిస్తుందండి. మీరు కూడా అనుకుంటున్నాను, నేను కోరుకుంటున్నాను. You will get trading fee from your team. మన టీం సభ్యులు ఎవరైనా సరే ట్రేడ్ చేసినప్పుడు ఆ కమిషన్ అనేది మనకైతే డిస్ట్రిబ్యూట్ చేస్తారు పది లెవెల్ల వరకు. పది లెవెల్ వరకు మనకైతే వాళ్ళు ట్రేడింగ్ చేయడం వల్ల, ట్రేడింగ్ అనేది వాళ్ళ కోసం చేసుకుంటారు కదండి, వాళ్ళ సొంత పనుల కోసం చేసుకుంటారు కదా, మన కోసం కాదు కదా. సో దాంట్లో కూడా మనకి కమిషన్ ఇస్తుందంట సమ్ పర్సంటేజ్ తీసి. ఇది చాలా చాలా మంచి విషయం అండి. All subscribers will get the airdrops. ఈ ఎక్స్చేంజ్లో వచ్చే కొత్త కాయిన్ అయినా అదేవిధంగా లిస్ట్ అవబోతున్న కాయిన్స్ అయినా ప్రతి కాయిన్లో మీకైతే ఫ్రీగా వాటా ఇస్తుంది కంపెనీ. ఇక్కడ ఏవి కూడా గాల్లో మాటలు కాదండి, ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ జరుగుతుంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. ఈ పాయింట్ అన్నీ కూడా కంపెనీ చెప్పిందే చేస్తుంది ఇక్కడైతే. ఇక్కడ చూడండి, రెఫరల్ ప్రోగ్రాంలో మనం చూసినట్లయితే మనం డైరెక్ట్గా సురేష్ అనే వ్యక్తిని జాయిన్ చేసాం. మనకి మొత్తం టెన్ లెవెల్స్ కదండి ఇక్కడ మొత్తం కూడా షేరింగ్ ప్రాఫిట్ అనేది. చూడండి, లెవెల్ వన్లో టెన్ పర్సెంట్ షేర్ చేస్తున్నారు, లెవెల్ టూలో టూ పర్సెంట్ మాత్రమే, లెవెల్ త్రీలో త్రీ పర్సెంట్ మాత్రమే, లెవెల్ ఫోర్లో ఫోర్ పర్సెంట్ మాత్రమే, లెవెల్ ఫైవ్లో ఫైవ్ పర్సెంట్ మాత్రమే, లెవెల్ సిక్స్లో సిక్స్ పర్సెంట్ మాత్రమే, లెవెల్ సెవెన్లో సెవెన్ పర్సెంట్ మాత్రమే, లెవెల్ ఎయిట్లో ఎయిట్ పర్సెంట్ మాత్రమే, లెవెల్ నైన్లో నైన్ పర్సెంట్ మాత్రమే, లెవెల్ టెన్లో మళ్ళీ టెన్ పర్సెంట్ అండి. చూసారు కదా, మీరు ఎంత దూరానికి మీ టీం తీసుకెళ్తే మీకు అంత గ్రోత్ అనమాట ఇక్కడ ఆ యొక్క రేషియో ప్రకారం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంత మంచి ప్లాన్ మన ముందుకైతే డిజైన్ చేసి తీసుకొచ్చారండి, ఎవరో ఒకరు మిస్ చేసుకోవద్దని కోరుకుంటున్నాను. ఇంకా చూడండి, రెఫరల్ ప్రోగ్రామ్ అనేది మనకైతే ఏ విధంగా ఉంటుంది. మీరు ఒక నలుగురిని రిఫర్ చేస్తే వాళ్ళందరూ కూడా ట్వంటీ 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 డాలర్స్తో యాక్టివేషన్ చేసుకున్నారనుకోండి, అప్పుడు చూసినట్లయితే మీకు ఎనిమిది డాలర్లు అయితే నలుగురి మీద టెన్ పర్సెంట్ కమిషన్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ అన్ని లెవెల్లో కూడా కరెక్ట్గా మ్యాచ్ అయితే మీకైతే ఇరవై ఐదు కోట్ల వరకు ఇన్కమ్ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. నేను మనలో మన మాట చెబుతున్నాను, వన్ పర్సెంట్ వేసుకోండి మీ టార్గెట్, పాతిక లక్షలు వస్తాయి కదా వన్ ఇయర్లో కష్టపడితే బాగా. సో అదైతే గమనించండి, నేనైతే చేసేది అదే, మీకు కూడా చెబుతున్నాను. పూల్ ఇన్కమ్ అండి, ఇదండి ఇంకా అద్భుతమైన ఇన్కమ్ అనేది పూల్ ఇన్కమ్ అనమాట. ఇక్కడ మనకు చూసినట్లయితే ఫస్ట్ అంటే మన పూల్ ఇన్కమ్ అనేది ఎవరికి వస్తుంది, ట్వంటీ డాలర్ పెట్టి యాక్టివేషన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వస్తుందండి. ఇక్కడ చూసినట్లయితే మొత్తం ఒకేసారి కాదండి, ఎనిమిది స్టెప్పుల్లో వస్తుంది. మొదటి స్టెప్పులో రెండు డాలర్లు, రెండవ స్టెప్పులో పది డాలర్లు, మూడో స్టెప్పులో నలభై రెండు డాలర్లు, నాలుగో స్టెప్పులో నూట డెబ్బై డాలర్లు, ఐదవ స్టెప్పులో ఆరు వందల ఎనభై రెండు డాలర్లు, ఆరో స్టెప్లో రెండు వేల ఏడు వందల ముప్పై డాలర్లు, ఏడో స్టెప్లో ఒక సారీ లక్ష లక్ష తొమ్మిది వందల ఇరవై రెండు డాలర్లు అండి. ఇంకా తర్వాత చూసినట్లయితే ఫైనల్ వన్ అండి. ఇక్కడ చూసారు కదా, నలభై మూడు వేల ఆరు వందల తొంభై డాలర్లు అండి. సారీ, పైన ఉంది పదివేల అండి, పదివేల తొమ్మిది వందల ఇరవై రెండు డాలర్లు. ఎనిమిదో స్టెప్ వచ్చేసి నలభై మూడు వేల ఆరు వందల తొంభై డాలర్లు. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. సో ఈ విధంగా మనకి మొత్తం మీద నలభై మూడు వేల ఆరు వందల తొంభై డాలర్లు అయితే కవర్ చేస్తారు. ఆల్రెడీ ఒకటి రెండు మూడు లెవెల్స్ ఆటోపూల్ అనేది వచ్చేసింది, చాలా మందికి వచ్చేసింది ఇప్పటికే. సో మీరు త్వరలో తీసుకుంటే అకౌంట్ లేట్ చేయకుండా మీ సీరియల్ అనేది ముందుంటుంది కాబట్టి ఈ అన్నీ కూడా మీరు వీలైనంత వేగంగా పొందడానికి అవకాశాలు ఉంటాయి. ఏ ఏ ఆటోపూల్ కంపెనీ అయినా సరేనండి. ఎక్కువ కాలం మనం రన్ అవుతుంది కాబట్టి మన కంపెనీ సంగతి మాట్లాడుతున్నా. ఎందుకంటే మన బేస్ వచ్చేసి క్రిప్టో ఎక్స్చేంజ్ అండి. క్రిప్టో ఎక్స్చేంజ్కి చావు ఉండదు. క్రిప్టో ఎక్స్చేంజ్ అనేది లైఫ్ లాంగ్ కూడా ఒకసారి స్టార్ట్ అయితే రన్ అవుతూనే ఉంటుంది. బైనాన్స్ తీసుకోండి, అదేవిధంగా కాయిన్ మార్కెట్ తీసుకోండి, కాయిన్ ఎక్కువ తీసుకోండి, మన ప్యాన్ కేక్ స్వాప్ తీసుకోండి, చాలా ఉంటాయండి. సో మన ఆటోపూల్ కంపెనీ కదా ఇది, ఎన్నో ఆటోపూల్ కంపెనీలు చూసాం కదా, ఇది కూడా కొంతకాలం రన్ అయ్యి ఇంకా మార్కెట్లోంచి తొలగిస్తారు, ఇంకా కనిపించదు అనుకుంటున్నారండి. ఆ భయం మనకైతే ఇక్కడ లేదు. మన మోనెక్స్ ఎక్స్చేంజ్ వాళ్ళే, మన తెలుగు వాళ్ళే, మన దగ్గర వాళ్ళే మొత్తం కూడా ప్లాన్ చేసి మరి ప్రతి విషయంలోనూ వాళ్ళకి వాళ్ళ డెవలప్మెంట్ చూసుకుంటూ ఇక్కడ వరకు రావడం జరిగిందండి. సో ఇది ప్రీ లాంచింగ్ ప్రాసెస్లో ఉంది కాబట్టి మంచిదండి. అక్టోబర్లో అంటే నెక్స్ట్ మంత్లోనే మనకైతే ఇక్కడ గ్లోబల్ లాంచ్ అనేది జరుగుతుంది బ్యాంకాక్లో. సో అప్పుడు ప్రపంచం మొత్తం కూడా తెలుస్తుంది కాబట్టి వాళ్ళందరూ కూడా మీ కిందకే వస్తారు. మీ ఆటో పూల్స్ అనేది ఫాస్ట్గా ఫిల్ అవుతే మీకైతే ఇన్కమ్ అనేది అందరికంటే ముందుకైతే వస్తుందండి. అందరికీ ఆల్రెడీ త్రీ వచ్చేసినాయి, ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చింది అనుకుంటే చాలా పెద్ద ఇన్కమే. కానీ సెవెన్ ఎయిట్ వస్తే చెప్పక్కర్లేదండి, కొన్ని లక్షల రూపాయలు వాళ్ళకి ఫ్రీగా వచ్చినట్లే కదా. సో మీరు ముందుగా ఉండాలని కోరుకుంటున్నాను. అది కూడా మీరు వెసులుబాటు చూసుకోనండి, ఇక్కడ బలవంతం ఏమి ఉండదు కదా. మన ఎంఎన్సీ కాయిన్ అనేది ఈ విధంగా మంచిగా రన్ అవుతుందని చెప్పుకోవచ్చండి. మనం ఇక్కడ పేమెంట్స్ చేసుకోవడానికి, ఇన్కమ్ సంపాదించుకోవడానికి అయితే మనకి ఈ బీఈపీ ట్వంటీ ద్వారా మనకైతే ఈ యొక్క కాయిన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఆల్రెడీ మార్కెట్లో ఉంది, ఫ్రీలాన్సింగ్లో సిక్స్ డాలర్ అయితే క్రాస్ అయింది. మార్కెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ డాలర్ క్రాస్ అయితే అయిపోయింది ఇప్పటికే. సో గ్లోబల్ లాంచ్ అవుతుంది నెక్స్ట్ మంత్లో, ఇంకెక్కడికి వెళ్ళొద్దో కూడా మనం చెప్పలేమండి, డబల్ త్రిబుల్ అయిపోవచ్చు. సో మీరైతే గమనించండి. అందుకే నేను చెప్పాను మీ ఇన్వెస్ట్మెంట్ టూ మంత్స్లో మీకు వచ్చేస్తుంది, తర్వాత అంతా కూడా లాభం మాత్రమే. Key features of M N C coin సంబంధించినట్లయితే speed and scalability, security and trust, global accessibility, utility and growth అండి. సో ఈ నాలుగు అంశాల మీద వీళ్ళైతే బాగా వర్క్ అయితే చేస్తున్నారు కాబట్టి ప్రజల్లోకి బాగా వెళ్ళేలాగా ఉండబోతుందండి మన యొక్క ఎంఎన్ఎక్స్, మన ఎంఎన్సీ కాయిన్ వచ్చేసి, మన మూన్ సిటీ కాయిన్ వచ్చేసి. ఎవరు కూడా మంచి అవకాశం మిస్ అవ్వకుండా కోరుకుంటున్నాను. టోకెన్ నేమ్ గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ ఇచ్చారండి. కొన్ని అయితే మనకి క్లారిటీగా వివరించారు గారు వేరే సంస్థల వాళ్ళు, మన కంపెనీ వాళ్ళు క్లారిటీగా చెప్తున్నారండి. టోకెన్ నేమ్ వచ్చేసి మూన్ కాయిన్, మన సింబల్ అంటే షార్ట్ ఫామ్ వచ్చేసి ఎంఎన్సి. నెట్వర్క్ ఏంటంటే B E P twenty, Binance Smart Chain. Total supply total supply ఐదు కోట్లు మాత్రమే, విచ్చలవిడిగా వందల వేల కోట్లు కాదండి, ఐదు కోట్లు మాత్రమే. మీకు నాకు తెలిసి ఎక్కువ లేట్ చేసుకుంటే ఇలా వచ్చే ప్రతి నెల ఇరవై బుక్ అవుతున్నాయి కదా ప్రతి వ్యక్తికి, మీకు రాకపోవచ్చండి. సో వీలైనంత వేగంగా సబ్స్క్రిప్షన్ తీసుకున్నారనుకుంటే తీసుకోండి, లేదనుకుంటే వదిలేసండి, పర్లేదు.
ఇంకా వన్ యూఎస్డిటీ ఆఫర్ కూడా ఉంటుందండి. Get a great chance to win grand prize by purchasing just one dollar ticket with a grand prize Mercedes Benz C class. ఇక్కడ ఒక డాలర్తో మనం ఒక పర్చేస్ చేస్తే చాలండి. మనం పర్చేస్ చేసుకోవడం ద్వారా ఇక్కడ కొన్ని గిఫ్ట్స్ అయితే ఉంటాయి. వీటిలో కూడా మనం అయితే పార్టిసిపేట్ చేయొచ్చండి. అది బలవంతం లేదు, నచ్చినట్లయితేనే. సో ఈ విధంగా ఉంటుందండి. మళ్ళీ ఇంకో మంచి విషయం అండి, ఇక్కడ మోనెక్స్ ఇన్సూరెన్స్ అండి. మనకి మోనెక్స్ వాళ్ళు అయితే మంచిగా ఇన్సూరెన్స్ కూడా మనకైతే కల్పిస్తున్నారండి. చాలా చాలా గొప్ప విషయం అండి, ఇదైతే సాధారణ విషయం కాదు. చూడండి, ఇదెందుకు ఫస్ట్ ఇన్ the world, ఇప్పటి వరకు ప్రపంచంలో ఎవరు ఇన్సూరెన్స్ ఇవ్వలేదు, అందుకే మొదట మేమే అంటున్నారు. సెక్యూరిటీ ఫస్ట్, మన ట్రేడర్కి మనం సెక్యూరిటీ కల్పించాలి కదా, అందుకే అంటున్నారు. గ్లోబల్ విజన్, ప్రపంచం మొత్తం మన విజన్ గురించి తెలియాలి. ఇన్నోవేషన్, కొత్త కొత్త మార్పులు క్రిప్టో కరెన్సీలు వస్తాయి కాబట్టి దాన్ని ముందుగా మనమే పొందుపరచాలని కంపెనీ తాపత్రయపడుతుందండి. సో చూసినట్లయితే ఒక సంవత్సరానికి ఇరవై డాలర్లు కట్టండి పర్ ఇయర్. ఈ ప్యాక్లో చూసినట్లయితే లైఫ్ కవర్ వచ్చేసి ఐదు వేల డాలర్లు, అంటే మనకి అప్రాక్సిమేట్గా ఒక నాలుగున్నర లక్షల రూపాయలు అయితే వస్తుంది లైఫ్ కవర్ అనేది పర్ ఇయర్ అండి. పర్ ఇయర్ ట్వంటీ డాలర్ మాత్రమే. సో క్లెయిమ్ చేసుకునే టైంకి మనకు నిజంగా ఉన్న అనుకున్న పరిస్థితి వచ్చినట్లయితే లైఫ్లో బాగా హెల్ప్ అయిద్దండి. సో ఎవరూ కూడా దయచేసి తక్కువ అంచనా వేయద్దు, దీన్ని నెగ్లెక్ట్ కూడా చేయొద్దండి. సంవత్సరం కాదు ఇరవై డాలర్లు, నెల నెల కాదు కదా. సో ఇది గమనించండి. అది కూడా నేనేం చెప్పట్లేదని తీసుకోండి అని ఒకసారి ఆలోచన చెబుతున్నాను. సో ఈ విధంగా వాళ్ళకి సంబంధించిన ఇన్సూరెన్స్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఉంటాయండి. వీటిని ఫాలో అయితే మనకైతే ఎటువంటి షరతులు లేకుండా ఖచ్చితంగా వస్తుంది. Our dash board and vision అంటే ఇదండి. మన డాష్ బోర్డ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ట్రేడింగ్ పేజ్ ఉంటుంది, అదేవిధంగా బయింగ్ అండ్ సెల్లింగ్ అయితే ఉంటుంది. మనకు వచ్చిన కమిషన్ చూసుకోవచ్చు. మనకి హోమ్ పేజ్ ఏ విధంగా ఉంటుంది, డాష్ బోర్డ్ ఏ విధంగా ఉంటుంది, మొత్తం డీటెయిల్స్ అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. సో మీరందరూ కూడా ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకుని కోరుకుంటున్నాను. ఒక విషయం అండి, మీకు వివరాలు కావాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ వివరాలు ఇచ్చాను. నాకైతే మూనెక్స్ అని పర్సనల్గా కాంటాక్ట్ అయితే అవ్వండి. ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకొని యాక్టివేషన్ చేసుకోవాలనుకునే వాళ్ళ సంగతి నేను చెప్పేది. సో అదైతే గమనించండి. రిజిస్ట్రేషన్ వీడియో కూడా కావాలనుకుంటే కామెంట్ చేయండి. దయచేసి మీరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చెప్పితే నేను వీడియో చేయను. మీరు రిజిస్ట్రేషన్ వీడియో చేయండి సార్ అని ఒక్కరిని కామెంట్ చేయండి, మీకైతే రేపే ఆ వీడియో చేస్తానండి. సో అదైతే గమనించండి. మంచిగా ఎక్స్చేంజ్ అయితే ఉంది. మనకైతే ఇన్వెస్ట్మెంట్కి డోకా లేకుండా టూ మంత్స్లో మనకి రిటర్న్ వచ్చేస్తుంది. ఇంకా వచ్చేదంతా కూడా అదనంగా బెనిఫిట్ కాబట్టి ఆటో పూలైనా లెవెల్ ఇన్కమ్ అయినా ప్రతి నెల కూడా మనకైతే ఎమ్మెల్సీ కాయిన్ రిలీజ్ అవుతుంది కాబట్టి లాభమేనండి. సో అవకాశం ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్లాన్ మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. డౌట్స్ ఉంటే వీడియో కింద రాయండి. మంచిగా మీకైతే క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నానండి. ఎవరు కూడా మిస్ అండర్స్టాండింగ్ చేసుకోవద్దండి. అన్ని కంపెనీలాగా మనకి బేస్ ఉంది crypto exchange. మనం మార్కెట్లో నుంచి స్కిప్ అయిపోయి వెళ్ళిపోయే కంపెనీ కాదండి. ఇప్పుడు కూడా మనం నిలిచిపోతాం, నిలబడిపోతాం. సో అదైతే గమనించండి. ఈ యొక్క ప్లాన్ మొత్తం మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క టీమ్ సభ్యులకి, గ్రూప్ సభ్యులకి కావాలనుకుంటే ఫ్రెండ్స్ గారికైనా సరే షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకుంటున్నాను ఖచ్చితంగా. Thank you.